బృహస్పతి మిథున రాశిలో సంచరించినప్పుడు మిథున రాశికి అధిపతి బుధుడు. లెక్కలకి, వ్యాపారానికి, జ్ఞానానికి గురుడు మరియు బుధుల యొక్క కలయిక చాలా ముఖ్యం. అటువంటి దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం, ఆ సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు ఏర్పడడం చేత ఈ సరస్వతీ నది పుష్కర స్నానం ఆచరించినటువంటి వారి మీద సరస్వతి యొక్క కటాక్షం ఉంటుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ పుష్కర సమయంలో ఎవరైతే త్రివేణి సంగం అయినటువంటి ప్రయాగ క్షేత్రంలో సరస్వతి నది అంతర్వాహినిగా ఉన్నటువంటి ప్రాంతంలో కనుక సంకల్ప సహితంగా సరస్వతి నది పుష్కర స్నానం ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా ఆ సరస్వతి యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది చాలా విశేషమైనటువంటి పుష్కరాలు ఏర్పడేటువంటి సమయం. ఈ సరస్వతి నది పుష్కరాల తర్వాతే యమునా నదికి, తర్వాత గోదావరి కృష్ణా నదికి పుష్కరాలు ఏర్పడతాయని తెలియజేస్తున్నాను.